నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలకు అడ్డంగా ఉన్న మెమో నెంబర్ 1214ను రద్దు చేయాలి. పల్నాడు జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘ అధ్యక్షులు కార్యదర్శి అవ్వూరపు ప్రసాద్, షేక్ సిలార్ మసూర్ డిమాండ్ చేశారు. పల్నాడు జిల్లా అమరావతి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం తోడ్పడాలని పల్నాడు భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంఘ జిల్లా అధ్యక్షుడు అవ్వూరు ప్రసాదరావు, కార్యదర్శి సిలార్ మసూద్ డిమాండ్ చేశారు. అమరావతి సిఐటియు కార్యాలయంలో అమరావతి మండల తాఫీ వర్కర్స్ యూనియన్ జనరల్ బాడీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులకు తీవ్రమైన అన్యాయం చేసిందని, సంక్షేమ బోర్డుని భవన నిర్మాణ కార్మికులకు సహజ ప్రమాదక మరణాలు చనిపోయిన వారికి, కాన్పులు అయిన వారికి, పెళ్లిళ్లు చేసుకున్న వారికి ఇటువంటి 12 రకాల సంక్షేమ పథకాలు భవన నిర్మాణ కార్మికులకు రాకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీవ్రమైన అన్యాయం చేసిందని, ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం ఎన్నికలకు ముందు భవన నిర్మాణ కార్మికులందరికీ సంక్షేమ బోర్డు ద్వారానే సంక్షేమ పథకాలను అందజేస్తామని హామీ ఇచ్చిందని, హామీని నిలబెట్టుకోవాలని, వీటితో పాటు 60 సంవత్సరాలు నిండిన భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమ బోర్డు ద్వారా పెన్షన్, వికలాంగులైన వారికి వికలాంగుల పెన్షన్, చదువుకునే వారికి స్కాలర్షిప్లు తదితర సంక్షేమ పథకాలు అమలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు మండల కార్యదర్శి బి సూరిబాబు, సయ్యద్ మొహిద్దీన్ వలీ ఈ సమావేశంలో పాల్గొని ప్రసంగించారు. మండలంలోని తాఫీ మేస్త్రీలు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
డి అంటే డి అని నిలబడింది మనమే. ఇసుక ఆపేస్తే వేల మంది, ఒకళ్ళు ఇద్దరు 10 మంది వందల మంది కాదు, వేల మంది. ఇక్కడ కూడా వచ్చినట్టున్నారు ఎంఆర్ ఆఫీస్కి. ఎంఆర్ ఆఫీస్కి ఇసుక అనేది సహజ సిద్ధంగా దొరికే సరుకు మనకి.
మామ వెంకటేశ్వరరావు మా ఇంటి వాడు
దీనికి రేటు పెట్టి అమ్మడం ఏంది?
మనిషి మంచివాడు.
అసలు నిషేధం ఏంది దీనికి?
మనిషి మంచోడు. ఇప్పుడు నువ్వు తెలుసు నీకు ఏమి లానా
కొత్త చట్టం వచ్చిన దాకా ఉన్న చట్టాన్ని అమలు చేయాలి. అమలు చేసి కొత్త చట్టం అందులో కొత్త చట్టాన్ని అమలు చేసుకోవాలి.
మా నాన్న నేనే కార్డు ఇప్పించాను. లేబర్ ఆఫీసర్
పనులు కోల్పోయారు.
మీ నాన్న
సముద్రంలో వేటకి నిషేధం పెడతారు 2 నెలలు, 2 నెలలు 3 నెలలు.
కార్డు వద్దులే నీకు చేతి
వాడు కొడుకు వీడు
ఎందుకు అది పెట్టేది? చేపలు
పెళ్ళి అవ్వలేదు.
తెలియదు నీకు, మనోడే వీడు.
గుడ్లు పెట్టే టైం అది, చేపలు గుడ్లు పెట్టే టైము. ఆ టైంలో చేపలు పడితే పంటలో చేపలు ఉత్పత్తి కావు,
అట్లా కార్డు ఎట్లా
అచ్చా అచ్చా.
తర్వాత ఈ కార్మికులకు ఉపాధి ఉండదు అని చెప్పేసి ఆ 2
నేను చేసుకోవచ్చు కార్డు.
నేను ఎక్కడ
నెలలు నిషేధం పెడతాడు. ఆ నిషేధం పెట్టిన కాలానికి తలా 10,000 రూపాయలు
మన వాళ్ళు కూడా పెట్టచ్చు ఒకసారి ముఖానికి మీటింగ్.
అది
కిరసనాయిలు, వంట సామాన్లు ఇవన్నీ గవర్నమెంట్
మీరేనా పెట్టేది అది కూడా.
అది ఇంకో జిల్లా
సప్లై చేస్తుంది మత్స్యకారులకి.
గిరానీ అంటే జానా మిత్రులు.
ఈ ఇసుక నువ్వు కావాలని ఆపావు కాబట్టి, ఇసుక లేక అయితే మనం ఏం అనుకోం, ఇసుక ఉంది, ఇసుక ఉన్నా కానీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ఆపింది కాబట్టి మనం 10,000 ఇవ్వమని అడిగాం. మనం అడిగింది న్యాయమే, మనం అడిగింది న్యాయమే. మన ఉపాధి దెబ్బతింది, బతుకు తెరువు అది. ఇసుక లేకపోవడం వల్ల 40 రకాల వృత్తులు రోడ్డు మీద పడ్డాయి. తర్వాత ఉంది మనోళ్ళు 34 మంది 35 మంది రాష్ట్రం మొత్తం మీద ఆత్మహత్యలు చేసుకున్నారు.
వచ్చి అదే పని మళ్ళీ కార్మికులు
ఎందుకు చేసుకున్నారు? మనబడి కులాలు గుంటూరు నుంచి ఊళ్ళో పోయి పని చేసుకోవాలా, లేదా
కార్మికులకు మీటింగ్ తిట్టకుండా పోతారు పనులు కూడా
దగ్గర ఎంత పడుతుంది వేయాల్సింది
గుంటూరు పోయి పని చేసుకోవాలా, బస్సు సౌకర్యం లేదు, బండి
లేదంటే
పార్టీ గఫూర్ అంటే ఎవరు?
కొనుక్కుంటాడు, లేదా వాళ్ళ ఆవిడ అడిగిందన్న నక్లీస్ ఏదో
సిపిఎం పార్టీ గఫూర్ అంటే ఎవరు? సీనియర్ నాయకుడు అంట
అని మన రాష్ట్రంలో ఎమ్మెల్యే,
వస్తువు ఇంట్లో ఫ్రిడ్జ్ కిస్తీల మీద కొంటారు, పనులు
గఫూర్.
మాజీ ఎమ్మెల్యే,
ఆగిపోతే కిస్తీ పని బేస్ చేసుకుంది కదా కొన్నది.
టీవీ కూడా ఆడ ఉన్నాడు.
వాళ్ళు వచ్చి అడ్డుపడేసరికి వీళ్ళందరూ ఇది తట్టుకోలేక
స్టేట్లో కూడా కర్నూలు 4 సార్లు చేశారు ఎమ్మెల్యే.
సిపిఎం పార్టీ అంట.
ఈ పని చేసుకునే పరిస్థితి ఎక్కువగా పట్టణ ప్రాంతాల్లో ఈ ఇబ్బంది.
మన కులం మతం పోయింది.
గ్రామాల్లో అంటే ఇది ఏముంది, వ్యవసాయం
కష్టపడి
కార్మికులు అన్యాయం జరిగి
చేస్తారు, పని పోవటం,
సంపాదించాలి.
కార్మికులు అన్యాయం జరిగితే వెళ్ళాలి మనం.
ఇంట్లో చేయటం ఏదో జరిగిపోయింది. అందుకని ఏదేమైనా కానీ మనకి సంఘం
కుర్చీలు ఇయ్యాలి ఉన్నావా?
40
అవసరం. ఈ సంఘాన్ని నిలబెట్టుకోవాలి. చిన్న చిన్న కారణాలతో సంఘాలు విచ్ఛిన్నం చేసుకోమాకండి. ప్రధానంగా ఒకటి రేట్ల విషయాన్ని పక్కన పెడితే మన యూనియన్ బట్టి అదొక్కటి మీరు చూడండి, చాలా ఎక్కడ ఏ ఊళ్ళో అయినా కానీ మేము
రేటర్ బాగుంది.
ప్రసాదం
చూస్తున్నాము, అదొకటే, మిగతా అంతా బాగానే ఉంది.
దానివల్ల మీకు డబ్బు వచ్చింది. డబ్బు జీవం కావాలి, నేను పంపిస్తాను.
అదొకటి యూనియన్ మీరు నిలబెట్టుకునేలాగా ఉండండి.
నేను కాసేపు ఉంటే వెళ్ళిపోతాను కదా
కొద్దిగా యూనియన్
అంటే
ఇంటికి.
నిలబెట్టుకునేలాగా ఉంటే ఆటోమేటిక్గా
అయిపోతుంది.
పోతాక
రేట్లు రేట్ అవుతాయి. అయినా కాకపోయినా ఎవరి పని వాళ్ళు జరుగుతుంటారు. ఆ ఎజెండాలోని ఈ ఒక్క పాయింట్ తీసేయాలనేది నాది కోరిక.
పొద్దున కేటీఆర్ పెట్టినాడు, వాడు పోతున్నాడు.
ఎందుకంటే మీరు అందరూ కలిసి ఉండాలి.
వాడు
మనమంతా కలిసి ఉంటేనే మన బలం,
వాళ్ళు పెడితే చిన్నగా వేరే పోతున్నావా లేదా? అదే బుక్ దింగుంటే
కలిసి ఉంటేనే మన బలం. యజమాని దగ్గర మనం రూపాయి అడిగి తీసుకోవాలన్నా కానీ ఇటు సంఘంగా ఉన్నారు, ఒకటే రేటుగా ఉన్నారు అని చెప్పేసి ఒక సందేశం వెళ్ళాలంటే వాళ్ళు
డాక్టర్ ఎవరన్నా పుట్టబాదరు నేను పూసిన పట్టుకొని వేరే పట్టుకెళ్తారు.
కుటుంబం
సంఘాన్ని విడగొట్టడానికి కూడా చాలా ప్రయత్నాలు చేస్తుంటారు.
వాళ్ళు లైట్ చేయడానికి కేటీ చేసినాడు.
సంఘాన్ని విడగొట్టడానికి కూడా చాలా ప్రయత్నం. మీరు నాలుగు ముక్కలయ్యి నలుగురు నాలుగు రేట్లు చెప్తే 4 రూపాయలు మిగులుతాయి.
ఎవడు తక్కువ ఉంటే వాడికి ఇస్తాడు.
అక్కడ ఎవరు ఇల్లు కట్టించుకునే అతను మన పిల్లని తీసుకెళ్ళి అతని చేతిలో పెట్టి ఇట మనల్ని ఆడించే పద్ధతికి మనమే తీసుకొచ్చుకుంటాం. దానికోసం అదొక్కదాన్ని మీరు పక్కన పెట్టాలని చెప్పేసి, దీంట్లో మన సంక్షేమ పథకాలు అమలు కావడానికి రాష్ట్ర వ్యాప్త యూనియన్ నికరంగా ఖచ్చితంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఖచ్చితంగా పనిచేస్తుంది.
బిర్యానీ తినాలి నాకు. ఈ అంటున్నాడు బాగా వచ్చారు.
ఇంకోటి, ఇప్పుడు మనకి రాజధాని ప్రాంతంలో నిర్మాణం జరుగుతుంది. ఈ నిర్మాణ రంగంలోకి విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు తీసుకొచ్చి
ఈ వరకే మనం
జ్యూస్ పెట్టి వచ్చిందో లస్సీ లేదు.
పెడుతున్నారు. విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు అంటే మల్టీనేషనల్ కంపెనీలు. వాళ్ళు మనుషులతో పని చేపిరు, అన్ని యంత్రాలే పనిచేస్తాయి.
చేసేసావా? డబ్బులు తీసుకున్నావా అన్న? ఇచ్చారా?
ఆ యంత్రాన్ని ఆపరేట్ చేయడానికి ఒక మనిషి ఉంటాడు అంతే.
తీసుకునేదా?
అటువంటి వాళ్ళు ఉంటే పని వాళ్ళతో పనే ఉంది. స్పీడ్గా మనకు ఒక బిల్డింగ్ కట్టాలంటే ఎన్నాళ్ళు పడుతుంది? 10 యూనిట్లు బిల్డింగ్ కట్టాలంటే 5 నెలలు పడుతుంది.
4 నెలలు పట్టింది, 5 నెలలు 6 నెలలు పట్టింది.
వాడు 50 అంతస్తులు 30 అంతస్తుల బిల్డింగ్ సంవత్సరంలో పీకేస్తున్నాడు పక్కకి. మనం ఒక స్టేర్కి 10 యూనిట్లు స్లాబ్ వేయడానికి ఫినిషింగ్ చేసి ఇవ్వడానికే 5-6 నెలలు, కొంచెం లేట్ అయితే సంవత్సరం పట్టింది.
అంతే.
అన్ని పనులు ఒకదానికి ఒకదానికి లిస్టు కలవాలి కదా. దానికోసం అటువంటి కంపెనీలు వస్తే పని దినాలు తగ్గిపోతాయి మనకి.
వాలంటీర్ యాభై బిల్లు వేసేవారు, యాభై బిల్లు ఎవడేసేది?
అదిగాక వలస కార్మికులు ఎక్కువైపోతున్నారు. బీహార్ నుంచి వచ్చేవాళ్ళు, రాజస్థాన్ నుంచి వచ్చేవాళ్ళు, బెంగాల్ నుంచి వచ్చేవాళ్ళు, ఇట్లా వలస కార్మికులు వస్తున్నారు.
వాళ్ళు అన్యాయం మిషన్లు పెట్టుకొని ఎవరైనా కానీ ఎత్తి చేస్తారు.
వలస కార్మికులు వస్తే వాళ్ళు ఏంది, ఉదయం తెల్లారి 8 కాడి మొదలుపెట్టి సాయంత్రం 8 దాకా పని చేస్తూనే ఉంటారు.
కారు
వాళ్ళకి ఓటీ ఇస్తుంటారు. అది పని స్పీడ్గా జరుగుతుంటుంది. మన కాంట్రాక్టర్లకి ఏంటంటే పని స్పీడ్గా అయిపోతే పావులా మిగిలిద్ది, లేట్ అయితే పావులా తగ్గిద్ది అనేది ఉంటుంది. అటువంటి కంపెనీల్ని మనం లోకల్గా మన వాళ్ళు పెట్టి చేయించుకుంటే ఇబ్బంది లేదు, లేదు మన రాష్ట్రం దేశం వాళ్ళు చేసుకున్న ఇబ్బంది లేదు. మళ్ళీ ఆ నిధులు మొత్తం ఇతర దేశాల కంపెనీలకి వెళ్ళిపోతున్న పరిస్థితి అయితే ఉంది. పని దొరకాలి ముందు మన వాళ్ళకి. మన వాళ్ళకి పని దొరక మన వాళ్ళు చాలామంది బెంగళూరుకి, హైదరాబాద్కి, మద్రాస్కి వలసలు వెళ్ళి నెల నెలలు అక్కడ ఉండొస్తున్న పరిస్థితి చాలా గ్రామాల్లో ఉంది.
వాళ్ళ బస్సులో మనోడు ఒకడు కొత్త వాళ్ళ రోడ్డు మీదకి వచ్చి చొక్కా పట్టుకొని లేవుతాను పైకి. వాళ్ళందరూ నాకు బదులు ఎగ్గి చేసిరాను ఇటు నుంచి ఇచ్చాడు.
మరి ఏ ఏ గ్రామాలు ఉన్నాయో పర్టికులర్గా తెలియదు కానీ ఈ విధానాల కోసం మనం స్థానికంగా ఉన్న వాడికి పని దొరకాల.
బొడ్డు పొగ కొడతాను అయిపోవాట ఇది అట్లేదు. ఆడ నిలబడి చొక్కా పట్టుకొని పొగ కొడతాడు, నాకు అట్లేదు, లేకపోతే బొడ్డు రాలేదు, అది ఇది ఇది అని.
ఇక్కడ వాళ్ళు ఎక్కడెక్కడో బతికి హైదరాబాద్లో పనిచేసే వాళ్ళకి కాంట్రాక్ట్ ఒప్పుకొని ఆ కుర్రోళ్ళు ఇక్కడ నుంచి తీసుకెళ్ళిన వాళ్ళు సక్రమంగా ఉండక వాళ్ళు రిటర్న్ వచ్చి ఆ మేస్త్రిని పట్టుకుని అరేంజ్మెంట్ చేసిన చాలా ఉన్నాయి. అటువంటి 3 పరిష్కారం చేసాం హైదరాబాద్. మన యూనియన్ భారతదేశ వ్యాప్తంగా ఉన్న యూనియన్. అక్కడ మన కోటంరాజు గారని ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఆయన ఉమ్మడి రాష్ట్రానికి ప్రధాన కార్యదర్శి మాట్లాడి సెటిల్ చేసాం. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినా కానీ ఇతర రాష్ట్రాల్లో కూడా మనం పరిష్కారం చేసుకోవడానికి యూనియన్లో ఉంటే అవసరం ఉంటుంది. కోటరాజు గారు ఏమడిగారు నన్ను, అతను మన యూనియన్ సభ్యుడేనా, మన సభ్యత్వం కడుతున్నాడా, సభ్యత్వం ఎంత సంవత్సరానికి 20 రూపాయలు సంవత్సరానికి సభ్యత్వానికి.
నూట.
ఆ పని చేయడానికి ఆ మాట అడిగాడు. మనోళ్ళు సభ్యత్వం కట్టమంటే యూనియన్ నాకేం చేస్తుందయ్యా అని అడుగుతారు. యూనియన్ ఏం చేస్తుంది? సంక్షేమ బోర్డు పనిచేయట్లేదు కదా, సంక్షేమ బోర్డు పనిచేయట్లేదు, డబ్బులు రావట్లేదు, మేము యూనియన్ డబ్బులు సభ్యత్వం కడుతున్నాయి అంటారు. సంక్షేమ బోర్డు పనిచేయనప్పుడే యూనియన్ బలంగా ఉండాలి. మనందరం ఒకటిగా ఉండి పోట్లాడి తెచ్చుకోవాలి. ఆ సంక్షేమ పథకాలు వచ్చేటప్పుడు తీసుకెళ్ళడానికి కాదు రావాల్సింది, అవి వచ్చేటప్పుడే ఎట్లాగో వస్తాయి. రానప్పుడు మనందరం ఒక యూనియన్గా ఉండి మన యూనియన్ ఉంది అంటే దాన్ని రెన్యువల్ చేసుకుని ఇవన్నీ యాన్యువల్ రిటర్న్స్ మా యూనియన్లో ఇదిగో 100 మంది ఉన్నారు, 500 మంది ఉన్నారు, అది 1000 మంది ఉన్నారు, ఇదిగో మా యూనియన్ సభ్యత్వం అని చెప్పేసి ఇస్తే అధికారులు కూడా భయం ఉండదు.
సునీల్ గారు మధురాలు
ఎందుకు వీళ్ళు చెప్పింది చేయకపోతే వాళ్ళందరూ వచ్చి నా మీద పడతారు, నన్ను పని చేయనివ్వరు, వీళ్ళు చెప్పింది చేయాలా, ఫలానా మేస్త్రి ఇదిగో నాకు మా మేస్త్రి వాళ్ళ ఆవిడ కాన్పోయిందని చెప్పేసి అప్లికేషన్ తీసుకొచ్చాడు, తీసుకో. వాడు ఏమైనా రూపాయి తీసుకున్నాడు అనుకో, ఇందాక ఈయన 1500 ఏమో ఇచ్చాడని చెప్పేసి చెప్పాడు కదా, 1500 ఇచ్చారని చెప్పాడు. ఎందుకు వాళ్ళ డబ్బులు? వాళ్ళ గవర్నమెంట్ జీతం ఇస్తుందిగా, పైగా ఈ అదనంగా తీసుకుంటారు. అయినా పని కాదు,
అయినా కాలేదుగా.
అయినా కాదు. అదే మనం సంఘం ద్వారా పెట్టుకుంటే మనల్ని అడగరాళ్ళు కాదు. అక్కడ మనకి ఆ క్లెయిమ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ మన దృష్టిలో కూడా ఉంటే ఈ సంక్షేమ బోర్డుకి సంబంధించి ఈ క్లెయిములన్నీ ఇవ్వడానికి స్క్రూటినీ కమిటీ ఉంటుంది. అది ఈ వాస్తవమా కాదా, వీళ్ళకి ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని నిర్ధారణ చేసే కమిటీ స్క్రూటినీ కమిటీ అని. అన్ని యూనియన్ నుంచి ఉంటారు, అధికారులు ఉంటారు. వీళ్ళందరూ కలిసి ఓకే చేస్తేనే వాళ్ళకి డబ్బులు శాంక్షన్ చేస్తారు. అటువంటి.